నాలుగు సార్లు మనం చదువుతూ వచ్చాం. మా కొరకు ప్రార్థన చేయండి, మా కొరకు ప్రార్థన చేయండి అని దేవుని సేవకులు అర్జిస్తూ ఉన్నారు సంఘాన్ని. ఈరోజున సంఘమా, నీవు నీ కుటుంబం కొరకు ప్రార్థన చేయాలి, నీ కుటుంబం దేవుని సన్నిధిలో ఉండాలని. జాన్ కురియాకోస్ గారి తల్లి ఏ విధంగా అయితే తన భర్త విషయమై, తన కుమారుడు విషయమై, తన కుటుంబం విషయమై దేవుని సన్నిధిలో ప్రార్థన చేసిందో, ఈ రోజున ఆయన ఊరూరు తిరుగుతూ ఆయా ప్రాంతాలకు ఆయన ఆహ్వానించబడిన ప్రతి స్థలానికి వెళ్ళి చెప్తున్నారు ఏమనంటే, ఈ రోజున ఈ స్థితిలో నేనున్నానంటే నా తల్లి కన్నీటి ప్రార్థన, నా తల్లి కన్నీటి ప్రార్థనే ఈ రోజున మేము ఈ స్థితిలో ఉండటానికి కారణమైందని ఆయన చెప్తా ఉన్నారు. హల్లెలూయా. నీవు కూడా దేవుని సన్నిధిలో కన్నీరు గారిస్తూ ప్రార్థన చేస్తూ ఉంటే నీ కుటుంబాన్ని కూడా దేవుడు ఉన్నతమైన స్థాయిలో నిలబెడతాడు. నీ కుటుంబీకుల జీవితంలో కూడా దేవుడు గొప్ప మార్పును కలగజేస్తాడు. అలాగే నీవు దేవుని సేవకుల కొరకు, వారి కుటుంబాల కొరకు, వారి ఆరోగ్యం కొరకు, వారు చేస్తున్న పరిచర్య కొరకు తప్పక ప్రార్థన చేయాలి. తప్పకుండా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని సేవకుల నిమిత్తమై ఎన్నెన్నో ప్రయాణాలు చేస్తూ ఉంటారు దేవుని సేవకులు, ఎన్నో ప్రాంతాలకు తిరుగుతూ ఉంటారు. రకరకాలుగా దుష్టశక్తులు శోధిస్తూ ఉంటాయి. దేవుని సేవకుల దగ్గరికి వచ్చి పరిచర్య చేయనివ్వకుండా శోధిస్తూ ఉంటాయి. యేసు ప్రభు వారినే సాతానుడు శోధించారంట. మేమెంతండి ఆఫ్టర్ ఆల్? సాతానుగాడు మమ్మల్ని కూడా శోధిస్తూ ఉంటాడు, బలహీనం చేయాలని చూస్తాడు, ప్రమాదాలకు గురి చేయాలని చూస్తాడు. అవే కాదు, ఇప్పుడు మనం వింటున్నాం అక్కడక్కడ ఆయా ప్రాంతాల్లో జరుగుతున్నది ఇవి కాదా? సేవకులు ప్రమాదాలకు గురవుతున్నారు, బలహీనతలకు గురవుతున్నారు, రకరకాల శోధనలు ఎదుర్కొంటున్నారు, వ్యతిరేకతలు ఎదుర్కొంటున్నారు, దెబ్బలు తింటున్నారు, అవమానాలు పొందుతున్నారు, కొందరు ప్రాణాలు కూడా కోల్పోయారు. కాబట్టి దేవుని సేవకుల నిమిత్తమై భారంతో ప్రార్థన చేయాలి. ప్రతిరోజు నువ్వు వ్యక్తిగతంగా ప్రార్థనలు కూర్చున్నప్పుడు నీ కుటుంబాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేయాలి. అలాగే దేవుని సేవకుని వారి కుటుంబాన్ని ఎత్తిపెట్టి, వారు చేస్తున్న సేవను ఎత్తిపెట్టి ప్రార్థన చేయాలి. దేవుని వేడుకోవాలి, దేవుని సహాయం కావాలని దేవుని వేడుకోవాలి సేవకుల నిమిత్తమై, వారి కుటుంబ నిమిత్తమై.